అందరికీ నమస్కారం. ఉషోదయ ఛానల్కి స్వాగతం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్, వాళ్ళు మగవారు ఏ ఏ రోజులో స్నానం చేయాలి, అలాగే ఆడవాళ్లు ఏ ఏ రోజుల్లో తల స్నానం చేయాలి, అదేవిధంగా రాత్రిపూట స్నానం చేయకూడదు అని కొంతమంది చెప్తుంటారు. స్నానం గురించి చాలామందికి చాలా అనుమానాలు ఉంటాయి. ఈ వీడియోలో స్త్రీలు పురుషులు ఏ ఏ రోజుల్లో తలస్నానం చేయాలి, అదేవిధంగా స్నానం చేసేటప్పుడు ఎటువంటి నియమనిష్టలు పాటించాలి, ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ముఖ్యంగా మగవారి విషయానికొస్తే మగవారు ప్రతినిత్యం కూడా తల స్నానం చేయాలి అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందుకంటే తలస్నానం చేయకుండా మగవారు నిత్య దీపారాధన చేయకూడదు. పొద్దున్నే నిద్రలేచిన తక్షణమే శుభ్రంగా తలకు మగవాళ్లు స్నానం చేసుకోవాలి. స్నానం చేసేటప్పుడు మగవాళ్లు ఎటువంటి పరిస్థితుల్లోనూ దిగంబర స్నానం చేయకూడదు. అంటే పూర్తిగా వస్త్రాలు లేకుండా మగవాళ్లు స్నానం చేయకూడదు. నడుముకు ఒక టవల్గాని లేకపోతే ఏదైనా ఒక వస్త్రాన్ని చుట్టుకొని స్నానం చేయాలి అని మన పెద్దలు మనకు చెబుతూ ఉంటారు. ఎందుకంటే మనం దిగంబరంగా స్నానం చేసినట్లయితే గంగాదేవికి ఆగ్రహం కలుగుతుంది. అదేవిధంగా మన సిరిసంపదలో అనేవి తొలగిపోయే ప్రమాదం ఉంది అని పెద్దలు చెప్పి ఉన్నారు. కాబట్టి మగవాళ్లు స్నానం చేసేటప్పుడు చక్కగా నడుముకు ఏదైనా ఒక వస్త్రాన్ని చుట్టుకొని స్నానం చేసేది చాలా శుభప్రదము. ముఖ్యంగా స్నానం చేసేటప్పుడు మనం బకెట్లో నుండి కొన్ని నీళ్లు తీసుకొని ఆ నీళ్లను తలమీద 3 సార్లు ప్రోక్షణ చేసుకోవాలి. వస్తే మంత్రం చెప్పుకోవచ్చును. ఓం గంజే చేయమనే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధి ఇంకుడు. ఈ మంత్రాన్ని చెప్పుకొని 3 సార్లు తలమీద నీళ్లు చల్లుకొని ఆ తర్వాత జగ్గులో నీళ్లు తీసుకుని కాళ్లమీద పోసుకొని ఆ తర్వాత శరీరం మీద పోసుకొని మూడవసారి తల మీద పోసుకొని స్నానం చేయాలి అని పెద్దలు మనకు చెప్పి ఉన్నారు. ఒకవేళ ఈ మంత్రము మనకు చెప్పడం రాకపోతే గంగా భాగీరథి గంగా భాగీరథి గంగా భాగీరథి అని 3 సార్లు గంగాదేవిని తలుచుకొని అయినా స్నానం చేసుకొనవచ్చును. స్నానము చేసిన తర్వాత తడి కాళ్లతో ఎటువంటి పరిస్థితిలోనూ ఇంట్లో తిరగకూడదు. తడి కాళ్లతో ఇంట్లో తిరిగినట్లయితే లక్ష్మీదేవి ఆ ఇంటిని విడిచి వెళ్లిపోతుంది అని దేవీ భాగవతంలో చెప్పి ఉన్నారు. చక్కగా స్నానం చేసి బయట వచ్చిన తక్షణమే కాళ్లు ఒక మ్యాట్ మీద క్లీన్గా తుడుచుకుని పొడి వస్త్రాలను కట్టుకుని సాంప్రదాయం ప్రకారం బొట్టు పెట్టుకుని ఆ తర్వాత పూజా మందిరంలో వెళ్లి దేవుని దీపారాధన చేసి ఆ తర్వాత ఆహారం స్వీకరించి వాళ్ల వాళ్ల పనులకు వెళ్లవచ్చును. మళ్లీ సాయంకాలం వస్తాం కదా, సాయంకాలం కూడా స్నానం చేయాలంటే తప్పకుండా సాయంకాలం కూడా మళ్లీ దీపారాధన చేసేటట్లయితే స్నానం చేసి తీరాలి. ఎందుకు స్వామి పొద్దున్నే తల స్నానం చేసేసాం కదా, మళ్లీ సాయంకాలం ఎందుకు తల స్నానం చేయాలి అంటే మనము కార్యాలయాల్లో గాని షాప్స్లో గాని బయట ఉద్యోగాలకు వెళ్లినా చోట్ల గాని ఎంతోమందిని ముట్టుకుంటాం. పూర్వకాలంలో అయితే మన హిందూ సంప్రదాయం ప్రకారం రెండు చేతులతో ఇలా నమస్కారం చేసేటువంటి వాళ్ళు. కానీ ఇప్పుడు దౌర్భాగ్య పరిస్థితి ఏమంటే ఇప్పుడు షేక్ హ్యాండ్ ఇవ్వడం నేర్చుకున్నాం. మనం సెకండ్ ఇవ్వకపోతే వాడికి కోపం. మనం రెండు చేతులతో నమస్కారము చేస్తే ఇంకా ఏ కాలం మనిషి అండి వీడు ఇంకా ఎప్పుడులోనో ఉండిపోయాడు వీడు అప్పుడే దగుడా అంటారు. కాబట్టి మనం తప్పకుండా వాని చేయని ముట్టుకోవాలి. వాడు చేయి ఎక్కడెక్కడ పెట్టుకోమంటాడో మనకు తెలియదు. చెవిలో పెట్టుకో ఉండొచ్చు, ముక్కులో పెట్టుకో ఉండొచ్చు, నానా రకాలు చోట్ల పెట్టుకో ఉండొచ్చు. కాబట్టి వాడి బ్యాక్టీరియా మొత్తం కూడా మన చేతికి అంటుకునేటువంటి ప్రమాదము ఉంది. అదేవిధంగా ఆఫీసులో గాని బయటగాని అశోకములో ఉన్నటువంటి వాళ్లు కూడా మనల్ని ముట్టుకుంటూ ఉంటారు. మనము కాళ్లకు చెప్పులు వేసుకుని బయట తిరిగి ఉంటాము. బయట ఎంతో మందే మనల్ని తాకి ఉంటారు. కాబట్టి ఈ మలినాలన్నీ కూడా మనము మన శరీరాన్ని అంటించుకుని సాయంకాలం వచ్చే వెంటనే మనము పూజా మందిరంలో వెళ్లి పూజ చేస్తే అది ఎటువంటి ఫలితం కూడా ఇవ్వదు. సాయంకాలం ముఖ్యంగా మనము స్నానం చేస్తే మంచిది. స్నానం చేయడం ద్వారా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మన శరీరంలో ఉన్నటువంటి నొప్పులన్నీ కూడా వెళ్లిపోయి చాలా ఎటువంటి అవకాశాలు ఉంటుంది. సాయంకాలము మన పనులన్నీ ముగించుకొని వచ్చిన తర్వాత చక్కగా తల స్నానం చేసుకుని సంధ్యావందనం, అదేవిధంగా గాయత్రి చెప్పము, ఆ అమ్మవారి పూజ లేకపోతే మీ ఇష్టదేవత ఆరాధన చేసుకుని ఆ తర్వాత భోంచేసి పడుకొనవచ్చును. కాబట్టి ఇలా మగవాళ్లు ప్రతినిత్యం కూడా స్నానం చేయాలి. వీలుంటే స్నానం చేయడానికి అంటే ఒక గంట సేపు ముందు తలకు నూనె రాసుకుని స్నానం చేసినట్లయితే దాన్ని అభ్యంగన స్నానము అంటారు. అది కూడా చాలా మంచిది. కాబట్టి వారానికి ఒక 2-3 సార్లైనా తలకు నూనె పెట్టుకుని ఆ తర్వాత స్నానం చేసినట్లయితే చాలా శుభప్రదము అని పెద్దలు చెప్పి ఉన్నారు. రాత్రి 9 గంటల తర్వాత తెల్లవారి 3 గంటల లోపల ఎటువంటి పరిస్థితుల్లోనూ మనం స్నానం చేయకూడదు. అది స్నానానికి నిషిద్ధ సమయము అని చెప్పి ఉన్నారు. సాయంకాలం చక్కగా 5 గంటల నుండి 7 గంటల లోపల స్నానం చేయవచ్చు. లేకపోతే 8:30 9 వరకు కూడా స్నానం చేయొచ్చు. 9 దాటిన తర్వాత స్నానం చేసి దీపారాధన చేయడం అంత శ్రేష్టము కాదు. కానీ కొంతమంది స్వామి మేము ఎక్కడో బయట వర్క్ చేస్తూ ఉన్నాము, ఇంటికి రావడమే 9:30 10:00 అయిపోతుంది. అప్పుడు స్నానం చేయకపోతే మాకు నిద్ర పట్టదు, ఒళ్లంతా కూడా చెమట వాసన ఉంటుంది. కాబట్టి స్నానము మేము చేసుకోవాలి అన్నటువంటివాడు మాత్రం తప్పనటువంటి పరిస్థితుల్లో చేసుకొనవచ్చును. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితులు వేరు, మన పూర్వీకులున్నటువంటి కాలమాన పరిస్థితులు వేరు. ఇప్పుడు మనము పగలు రాత్రి కూడా ఉద్యోగాలు చేస్తూ తెగ సంపాదిస్తూ ఉన్నాము. కానీ పూర్వీకులు అలా కాదు కదా, పగలంతా కూడా వాళ్లు పనులు చేసుకునేటువంటి వాళ్లు రాత్రి అయితే చక్కగా విశ్రాంతి తీసుకునేటువంటి వాళ్లు, ఇప్పుడు చాలామంది రాత్రి పని చేసేటటువంటి వాళ్లు ఉంటారు కదా, వాళ్లకు మాత్రము మినహాయింపు ఉంది, వాళ్లు చేసుకోనవచ్చును. ఇక తెల్లవారి 4 గంటల నుంచి 6 లోపల స్నానం చేస్తే అది చాలా శుభప్రదం. వీలు లేకపోతే 7, 7:30, 8 లోపల కూడా చేయవచ్చు. 8 తర్వాత పురుషులు స్నానం చేయడం అంత మంచిది కాదు. ఎందుకంటే బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసి దీపారాధన చేసినట్లయితే చాలా ఎక్కువ ఫలితము అనేది ఉంటుంది. ఇది పురుషులకు స్నానములలో చెప్పినటువంటి నియమాలు. ఇక స్త్రీల విషయానికొస్తే స్త్రీలు వారానికి ఒక్కసారిగాని లేకపోతే రెండుసార్లుగాని స్నానం చేయవచ్చు. వాళ్లకు ఎప్పుడు కుదిరితే అప్పుడు. శుక్రవారం అయితే స్త్రీలు ఎక్కువగా పూజలు చేసుకుంటూ ఉంటారు కదా, శుక్రవారం రోజు తలస్నానం చేసుకోవచ్చు. లేకపోతే వెంకటేశ్వర స్వామి భక్తులు ఉంటారు కదా, వాళ్లు శనివారము తలస్నానం చేసుకోవచ్చు. లేకపోతే పరమేశ్వరుణ్ణి ఆరాధించేటువంటి వాళ్లు ఉంటారు కదా, వాళ్లు సోమవారము తలస్నానం చేసుకొనవచ్చును, లేదా బుధవారము తలస్నానం చేసుకొనవచ్చును. వారానికి ఒక్కసారిగాని లేకపోతే రెండుసార్లుగాని స్త్రీలు తలస్నానము చేయాలి అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ఒకవేళ దాంపత్య జీవితాన్ని కొనసాగించినటువంటి రోజుల్లో అయితే తెల్లవారి నిద్రలేచిన తక్షణమే స్త్రీలు కూడా తప్పకుండా తలస్నానం చేసుకుని దేవుడి పూజా మందిరంలో దీపారాధన అనేది చేసుకోవాలి. ఒకవేళ మాంసాహారము తీసుకున్నటువంటి రోజులు ఉంటాయి కదా, ఆ మరుసటి రోజు తప్పకుండా తలస్నానం చేసుకుని పూజా మందిరంలో ఉన్నటువంటి అన్ని వస్తువుల్ని కూడా శుభ్రపరుచుకొని ఆ తర్వాత దీపారాధన అనేది చేసుకుని. అదేవిధంగా స్త్రీలు ఎక్కడైనా దహన సంస్కారానికి వెళ్ళినప్పుడు ఎవరైనా చనిపోతే బంధువులు కాని స్నేహితుడు కాని అక్కడికి వెళ్లి వచ్చిన తర్వాత చక్కగా తలస్నానము తప్పకుండా చేసి తీరాలి. ఒళ్లంతా కూడా పసుపుగాని సున్నిపిండిగాని పూసుకుని తలస్నానం చేయాలి అని పెద్దలు మనకు చెప్పి ఉన్నారు. అదేవిధంగా తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు అంటే తిరుపతికి గాని కాశీగాని రామేశ్వరానికి గాని వెళ్ళినప్పుడు అక్కడ కూడా తప్పకుండా తలస్నానం చేసి తీరాలి. ఇప్పుడు తిరుమలకి వెళ్ళినప్పుడు స్వామి పుష్కరణ ఉంది కదా, స్వామి పుష్కరిణి స్నానం అనేది చాలా పవిత్రమైనది. అక్కడ తప్పకుండా 3 సార్లు ఆ పుష్కరణలు మునిగిలేచి తల స్నానం చేసుకోవాలి అని పెద్దలు చెప్పి ఉన్నారు. అదే విధంగా కాశీకి వెళ్తే గంగా నదిలో స్నానం చేయాలి కదా, అప్పుడు కూడా అలస్నానము చేసి తీరాలి. రామేశ్వరానికి వెళ్ళినప్పుడు అక్కడ సముద్ర స్నానం చేయాలి కదా, అప్పుడు కూడా తలస్నానము అనేది తప్పకుండా మహిళలు చేసి తీరాలి. అదేవిధంగా వ్రతాలు నోములు నోచినటువంటి రోజుల్లో కూడా తప్పకుండా స్త్రీలు తలస్నానం చేయాలి. ఇప్పుడు సత్యనారాయణ వ్రతం చేస్తున్నారు, ఆ రోజు తప్పకుండా తలస్నానం చేసి తీరాలి. సప్త శనివారాలు వ్రతం చేస్తున్నారు, తప్పకుండా తలస్నానం చేసే దేవుణ్ణి ఆరాధించుకోవాలి. సంకష్టహర చతుర్థి వ్రతం చేస్తున్నారు, ఆ రోజు కూడా చక్కగా తలస్నానం చేసే స్త్రీలు ఆ యొక్క దేవుణ్ణి ఆరాధన చేయాలి.
పొద్దున్నే దేవుడు పూజ చేశాం స్వామి, మళ్ళీ మేము సాయంకాలం పూజ చేసుకోవాలంటే మళ్లీ తలస్నానం చేయాలా అంటే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మీరు మధ్యాహ్నం వేళలో భార్యాభర్తలు శయనించేటువంటి ఆ మంచం పైన పడుకున్నట్లయితే తప్పకుండా సాయంకాలం మళ్లీ తలస్నానం చేయకపోయినా మామూలు స్నానమైనా చేసి తీరాలి. ఒకవేళ కింద చాప వేసుకుని లేదా దర్భాసనం వేసుకుని పడుకొని విశ్రాంతి తీసుకుని సాయంకాలం మళ్లీ పూజ చేసేటట్లయితే తలస్నానము దేహస్నానము చేయకపోయినా పర్వాలేదు. కాళ్ళు చేతులు ముఖం శుభ్రంగా కడుక్కొని మార్జనం చేసుకుని అంటే ఓ మపవిత్రః పవిత్రంగతోండర్ ఏకాక్షం అని ఆ నీళ్లను తలమీద ప్రోక్షణ చేసుకుని చక్కగా దేవుడి ఆరాధన అనేది చేసుకొనవచ్చును. కొంతమంది స్వామి స్నానము చేయకుండా దేవుడిని ఆరాధించకూడదా, దేవుడు పూజ చేసుకోకూడదా అని అడుగుతున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మన శరీరము ఎప్పుడు శుభ్రంగా ఉంటుందో అప్పుడే దేవుడి మీద మనకు ఏకాగ్రత అనేది కుదురుతుంది. చెమట వాసన, దుర్వాసన శరీరంలో నుండి వస్తూ ఉంటే మనం ఎలా దేవుణ్ణి హర్షించగలము, పూజించగలం చెప్పండి? ఒకవేళ స్నానము చేయడానికి వీలు లేకపోతే అనారోగ్యం చేతగాని జ్వరంతో బాధపడుతున్నటువంటి రోజులుగాని శరీరం సహకారం చేయనటువంటి వేళల్లో అప్పుడు ఈ మంత్రాన్ని చెప్పుకుని మార్జన మంత్రము తల మీద నీళ్లు ప్రోక్షణ చేసుకుని దేవుణ్ణి ఆరాధన చేసుకొనవచ్చును. ఆత్మస్నానము అంటారు. అంటే మనసులోనే స్నానం చేసినట్లుగా భావించుకొని దేవుణ్ణి ఆరాధన చేసుకొనవచ్చును. అందులో తప్పు ఏమాత్రం లేదు. ముఖ్యంగా మహిళలు తలస్నానము చేసిన తర్వాత చక్కగా ఆ వెంట్రుకలకు సామ్రాణి వేసుకుని గాని లేకపోతే చక్కగా ఆరబెట్టుకుని జడ వేసుకుని మాత్రమే దేవుని ఆరాధన చేయాలి. కొంతమంది అలా జుట్టు విరబోసుకుని నీళ్లు కారుతూ ఉంటే అప్పుడు వెళ్లి పూజ చేస్తూ ఉంటారు. అలా చేసినట్లయితే లక్ష్మీ అనుగ్రహము అనేది వాళ్లు కోల్పోయి దరిద్ర దేవత ఇంట్లోకి ఆహ్వానం అయిపోతుంది. ముఖ్యంగా చక్కగా ఆ జుట్టు ఆరబెట్టుకోవాలి, లేకపోతే ఆ జుట్టును కొప్పులాగా ముడి పెట్టుకోవాలి. అంతేగాని విరబోసుకుని ఒక క్లిప్పు వేసుకుని పూజ ఎటువంటి పరిస్థితుల్లోనూ చేయకూడదు. ఇది పెద్దలు మనకు చెప్పి ఉన్నటువంటి ఇంకొక నియమం. చాలామంది ఆడవాళ్లు ఏమనుకుంటారంటే ఇదేం స్వామి, ఇది చాలా అన్యాయము, మగవాళ్లు అయితే ప్రతినిత్యము తలస్నానం చేయవచ్చు, మేము మాత్రం వారానికి ఒకసారి లేదా రెండుసార్లు మాత్రమే స్నానం చేయాలా, ఇది ఎక్కడ న్యాయం స్వామి అని మనసులో అనుమానం రావచ్చు. కాని మన ఋషులు మన పెద్దలు ఏమి చెప్పినా ఆలోచించి చెప్తారండి. స్త్రీలకు జుట్టు అనేది చాలా పొడుగ్గా ఉంటుంది. స్త్రీలకు జుట్టే అందం, స్త్రీలకు జడే చాలా అందాన్ని ఇస్తుంది. వాళ్లు స్నానం చేసి తల దువ్వుకున్నట్లయితే వెంట్రుకలు చాలా రాలిపోయేటువంటి ప్రమాదముంది. ఒకసారి మీరు గమనించండి, తలస్నానం చేసిన తర్వాత తలదూతూ ఉంటే చాలా వెంట్రుకలు వచ్చేస్తూ ఉంటాయి. అలా వెంట్రుకలన్నీ వచ్చేసి జడ చల్లగా అయిపోతే ఆ వెంట్రుకలన్నీ రాలిపోతే స్త్రీకి అందము అనేది దూరమైపోతుంది. ఇంకొక కారణమేమంటే స్త్రీలకు జుట్టు అనేది సాధారణంగా ఆరదు, తేమ ఎక్కువగా ఉంటుంది. తేమ ఎప్పుడైతే ఎక్కువగా ఉంటుందో జలుబు, జ్వరము, అనారోగ్య సమస్యలు రావడానికి వీలుంటుంది. కాబట్టి వారానికి ఒక్కసారి రెండుసార్లు తల స్నానం చేస్తే చాలు. ప్రతినిత్యము స్నానం చేసినట్లయితే అనారోగ్యాలు కూడా వస్తాయి అని ఆలోచన చేసి మన ఋషులు ఎటువంటి నియమనిష్టలు పెట్టారన్నమాట. కాబట్టి పురుషులైతే ప్రతినిత్యము తలస్నానం చేసుకుని దేవుణ్ణి ఆరాధించాలి. స్త్రీలైతే వారానికి ఒక్కరోజుగాని 2 రోజులుగాని తల స్నానం చేసుకుని చక్కగా భగవంతుని ఆరాధించినట్లయితే ఆ భగవంతుని పరిపూర్ణమైనటువంటి అనుగ్రహము అనేది కలుగుతుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని